మేడం, ఈమె బెడ్ రెస్ట్లో ఉన్నప్పుడు తినకు నాకు బాగా సేవ చేసింది మేడం, చాలా తోడుగా ఉంది. ఆ ఉద్దేశంతో
పని వాళ్ళంటేనే అంత కదమ్మా, తోడుగా ఉండి పనులు చేయడానికే వచ్చారు.
డబ్బులు ఇస్తున్నారు కదా, ఫ్రీగా ఏం చేయట్లేదుగా.
డబ్బు తీసుకుని సర్వీస్ చేస్తున్నారు, మంచి సర్వీస్ చేస్తుంది, ఇంకో రూపాయి ఎక్స్ట్రా ఇస్తావు. జీవితం ఇచ్చేస్తావా, శరీరం ఇస్తావా?
లేదు మేడం, తనని చూస్తే నా నా ఏమంటారు, నా నెలకు కొట్టింది, నా భార్యలకు కొట్టింది. అందుకు
కొట్టేదేంది? ఎవరెవరిని కొట్టేది ఇక్కడ?
అంటే ఇంత బాగా సేవ చేసింది కదా సార్.
భార్యలా కొట్టిందంటే తర్వాత భార్య వచ్చి మొహం మీద పగల కొట్టుద్ది.
మనోళ్ళు భార్యలాగా సేవ చేసింది.
కాదు మేడం, అట్లా అనకండి మీరు. ఇప్పుడు
అట్లా అనకండా. భార్యలా కొట్టడం ఏందయ్యా? ఎవరిని చూస్తే వాళ్ళు భార్యలా కొడతారా ఏంది?
అంటే ఆ ఉద్దేశంతో అనలేదు మేడం నేను.
ఎవరిని చూస్తే కాదండి.
ఏమా నువ్వు అదే చెప్తున్నావు.
కాదు, ఇప్పుడు నా- ఈమె రెండు సంవత్సరాలు బెడ్ రెస్ట్ లో ఉంది కదా.
ఆవిడ చూస్తే భార్యలా కొట్టిందంట.
ఆ ఇప్పుడు ఈ తినకు ఇంత బాగా సేవ చేసింది, అలాగే నాకు కూడా బాగా చూస్తుంది, వంట వండి పెట్టింది.
అరే బాయ్, ఎవరినైనా చూస్తే అమ్మలాగా కనిపించారంటే అది దండం పెట్టేంత గొప్పతనం. ఎవరిని చూస్తే అలాగే భార్యలాగా కనిపించారంటే చండాలంగా ఉంది
తను నా అమ్మ కాదు కదా మేడం.
ఆ జీతం ఇచ్చావా ఫ్రీగా ఏమన్నా?
వినడానికి.
ఫ్రీ సోషల్ సర్వీస్ ఏమైనా చేసిందా?
అంటే తను నాకు నచ్చింది మేడం, అంతే.
మరి అది ఆ ఏడుపు ఏడవాలి కదా నువ్వు.
ఆ చెప్పొచ్చు కదా, భార్యలా కొట్టడం ఏంది?
ఊళ్ళో వాళ్ళందరూ
అంటే తను చూస్తే నా భార్యలో కొట్టిందని చెప్తున్నా కదా.
కాదు, ఎప్పటి నుంచి అనిపించడం మొదలుపెట్టింది?
ఏ
ఫస్ట్ నువ్వు క్రొనాలజీ చెప్పు. ఆవిడ వచ్చి టూ ఇయర్స్ అయింది. ఎప్పటి నుంచి భార్యలాగా అనిపించింది?
ఒక వన్ ఇయర్ సేవ చేసింది సార్.
ఎప్పటి నుంచి పని మనిషి పనమ్మాయిలా అనిపించింది?
ఒక వన్ ఇయర్ బాగా సేవ చేసింది. ఎందుకో ఈ అమ్మాయి కూడా ఉంటే బాగుంటుందని ఆ ఉద్దేశంతో నేను.
ఇంతకేం చేస్తూ ఉంటావు నువ్వు?
కాదు, అసలు ఎలా కనెక్ట్ అయ్యారు అసలు?
Madam lorry driver madam.
Lorry driver.
కానీ ఇద్దరిని బాగా చూసుకున్నా మేడం, ఎవరిని నేను తక్కువ చేయలే.
నువ్వు తక్కువ చేసి ఎక్కువ చేసావు అనేది మాకు తెలుసులే, కానీ అది పక్కన పెట్టు. అసలు
కావాలంటే తిన కూడా అడగండి ఎంత బాగా చూసుకున్నాను.
చెప్పిందిగా
చెప్పింది కదయ్యా, నీ గొప్పతనం
అదే కదా మేడం.
ఆవిడ, చెప్పింది.
అంతా చెప్పింది పాపం. ఇప్పుడు ఇప్పుడు కదా
కానీ నీ అసలైన రంగు ఇప్పుడు తెలిసింది. వేరే ఆడదొచ్చి వేరే ఆడదొచ్చి వేరే, నువ్వు ఆ కష్టం వేరే, ఈ కష్టం వేరే.
నాలో ఏం రంగు ఉంది సార్, నేను కష్టపడతాను కదా సార్.
ఈ కష్టం ఏంది దరిద్రం? అది కాదు
అంటే తన సేవ చేసిందాన్ని నాకు ఇష్టపడ్డా సార్ నేను ఆమెని.
అంటే సేవ ఎవరు చేస్తే వాళ్ళేనా?
ఏం మాట్లాడుతున్నాడు ఆయన?
మాట్లాడుతున్నాడు.
అంటే అందరు ఎట్లా పుడతారు సార్, కొందరికే కదా పుట్టేది.
మరి ఈవిడతో ఏంటి? ఈవిడలో ఉన్న స్పెషల్ సర్వీస్ ఏంటి?
అసలు అక్కను అమ్మను ఎందుకు చూడలేకపోయావు అంత సర్వీస్ లో?
తన అక్క నా అమ్మ కాదు కదా.
అక్క అమ్మ కాదులే.
ఓయమ్మో,
భార్య అక్క అమ్మ కాదు కానీ భార్య.
ఆ? ఆ తనలోనే నా భార్యను కూడా చూసుకున్నా తనలోని.
పనోళ్ళలో భార్య కనిపిస్తుందా, అక్క అమ్మ కనిపించదా?
భార్య అని కాదు మేడం, తనలో నా భార్యను చూసుకున్నా కదా.
ఏమయ్యా ఏంది హరి?
నేను తప్పేం పని చేసినా మేడం చెప్పండి?
హరి తప్ప తప్పున్నారా?
అది
ఏం
ఆ?
తప్పే, చట్ట ప్రకారం
మాట్లాడుతున్నావు?
నేను
నీ బా
తప్పే అది.
తప్పేం చేసినా సార్ మీరే చెప్పండి.
నీ భార్య
నేను ఈ తప్పు చేసినా మీరు ఒప్పుకోండి, నేను ఇప్పుడే జైలుకి వెళ్తాను. నేనే తప్పు చేశాను చెప్పండి. అంటే ఒక అమ్మాయిని ప్రేమించడం తప్ప, అమ్మాయిని పెళ్లి చేసుకోవడం తప్ప, మోసం చేసినానా?
భార్య ఉండగా భార్య ఉండగా ఈ పనులు చేయడం తప్పే.
భార్య ఉంది, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు.
అంటే తినకు సేవ చేసింది కదా, తోడుంటాను, నేను చేసుకున్నా మేడం.
అలా కదయ్యా, ఒక సింపుల్ ఎగ్జాంపుల్ హరి, నువ్వు మంచాన పడతావు ఈ రోజు కాకపోతే రేపైనా. మీ భార్య ఏమో వచ్చి నీకు సేవలు చేయలేక ఒక మగాడిని తీసుకొచ్చి పెట్టుకుంటుంది. మొదలు పెట్టమంటావా?
పెడుతున్నారు ఈ మధ్య.
అవును కూడా ఆ కార్యక్రమం మొదలు పెట్టమంటావా?
అట్లా ఎందుకు పెడతారు సార్?
ఎందుకు అదే నీకో న్యాయమా అమ్మాయికో న్యాయమా?
అట్లా ఎందుకు పెడతా? ఆడేమని పెట్టుకోవాలి, మగాళ్ళు ఎందుకు పెట్టుకుంటారు?
ఆడవాళ్ళు పెట్టుకుంటారా?
ఆడేమని పెట్టుకోవాలి.
ఏ నువ్వు ముందే చెప్పి యాక్సిడెంట్ చేయించుకుని మంచమే పడుకుంటావు, నాకు ఆడవాళ్ళని పెట్టు పని వాళ్ళకి.
అంటే నేను ఎందుకు చేసినా సార్ అది?
అలా కదయ్యా, నువ్వు నేను చెప్పేదానికి
ఆ, సార్
అయ్యో రామ, వితండవాదన.
ఆడవాళ్ళనే పెట్టుకోవాలి నీకు సర్వీస్ ఆడవాళ్ళు చేస్తారా వచ్చి మగాళ్ళు చేస్తారు?
మేడం నేను ఆ సర్వీస్ గురించి మాట్లాడ ఆమె నాకు
మరి మీ ఆవిడకి మొగాళ్ళు తీసుకోవచ్చు.
అవునా?
నచ్చింది అని చెప్పాను నేను అంతే.
నీకే కాదమ్మా.
నేను సర్వీస్ గురించి మాట్లాడాను ఇక్కడ.
ఓకే,
సరే అయ్యా, ఇప్పుడు మీ ఆవిడ కూడా నాకు ఆయన నచ్చాడు, ఆయనలో నేను నిన్ను చూసుకుంటున్నానని చెప్పేసి అంటే నువ్వేం చేస్తావు?
మా ఆవిడ అట్లా మా మా ఆవిడ అలాంటిది కాదు, చాలా మంచిది.
మరి నువ్వు
అట్లా అనదు.
అంటే నువ్వు చండాలుడు అని నువ్వు ఒప్పుకుంటున్నావుగా, నువ్వు చేసిన తప్పని ఒప్పుకుంటున్నావుగా, నేను చేసిన తప్పేంటని చెప్పేసి అన్నావు, చేసిన తప్పేగా మరి ఇది.
అంటే సేవ చేసింది మేడం. ఆ మళ్ళీ నేను చేసిన తప్పేంది? ఆమెను మోసం చేశాను, ఈమెను మోసం చేశాను అడుగు.
ఇప్పుడు మీ ఆవిడ కూడా అదే అంటది, ఏం చేస్తావు అప్పుడు?
తను అట్లా అనదు.
ఏమా మోసం చేయలేదంట, ఏమంట
తను అట్లా
మోసం
గమ్మున ఊరుకుంటావు?
అనదంట.
చేయలేదని కనిపిస్తుంది కదండి అక్కడ.
మరి అతనికి చెప్పు,
ఏ నేను ఎక్కడ మోసం చేశా నీకు?
అలా ఏదో చేశాను అక్కడ, నీ పేరు ఉంది కదా, నీ పేరు ఉన్నది అక్కడ దబాయిస్తుండే.
ఇక్కడికి వచ్చి వీళ్ళ ముందు చెప్తున్నా నువ్వు. ఆ
నా నా ముందేమో మింగినట్లు మాట్లాడావు, ఇక్కడికి వచ్చి రేజ్ చేస్తున్నావేంది?
మేడం అదంతా నాకు వద్దు. తనంటే నాకు ఇష్టం, తినంటే నాకు ఇష్టం, ఇద్దరంటే ఇష్టం. నేను ఇద్దరితోటే ఉంటాను నేను.
అట్లా నడవదు మేడం,
మీరు ఏమైనా చేసుకోండి, నాకు సంబంధం లేదు.
అలా నేను ఒప్పుకోను మేడం,
ఏంటమ్మా మీ ఆయన ఇద్దరంటే ఇష్టం
ఏం
నేను ఒప్పుకోను మేడం.
అంటున్నాడు?
చేసుకుంటారో చేసుకోండి, నేను ఇంతే, ఇద్దరిని మెయింటైన్ చేస్తా.
దాంట్లో తప్పేంది మేడం చెప్పు మీరే, తప్పేముంది చెప్పండి.
చెప్తానా చెప్తాను.
ఆ
మీ ఆవిడ ఏం అడిగిందో
చెప్తారు ఉండు, అది చెప్పడానికే మీ ఆవిడ ఇక్కడ వరకు వచ్చింది
తనకు కూడా ఇష్టమే కదా,
ఎవరు ఎవరు కాళ్ళు ఇష్టమే అని చెప్పి ఒక్కొక్కరు ముగ్గురు నలుగురిని మెయింటైన్ చేస్తే సమాజంలో బతకడం
నిన్ను తీసుకొని.
తనకి ఇష్టమే కదా మేడం.
చాలా కష్టం అవుతుంది.
తన ఇష్టం అనే నా పని పక్కలో ఉన్నా కదా నేను.
సమాజానికి కొన్ని కట్టుబాట్లు సాంప్రదాయాలు ఉన్నాయి, దాన్ని కంట్రోల్ చేయడానికి లా అండ్ ఆర్డర్ ఉంది.
కాదు మేడం, తన ఇష్టం అంటే నేను తన పక్కలో ఉన్నా కదా.
ఒక నిమిషం ఇప్పుడు నేను
ఒళ్ళు ఒళ్ళు కొవ్వెక్కి ఇద్దరు పడుకొని మా ఇష్టం అండి అంటే కుదరదు.
అదే తన ఇష్టం అంటేనే కదా.
అదే ఇష్టం మీ ఆవిడ చేస్తానంటే నువ్వు ఎందుకు ఒప్పుకోవట్లా?
బాగా
అదో ఇష్టం మీ ఆవిడ చేస్తుంది.
ఎందుకు ఒప్పుకోవాలి మేడం? ఎందుకు ఒప్పుకోవాలి? మూడు మూడు కట్టా నేను.
అరే నువ్వు ఒప్పుకోవు కానీ మీ మీ
ఆ
మరి నేను మూడు మూలే
ఆవిడ ఒప్పుకోవాలా నిన్ను?
మరి ఆ విషయం ఆమెకు
ఎంచుకున్నాను, నేను
నాకు
చెప్పండి మరి మీరు.
ఎలా ఉండాలి?
పీకేవాళ్ళు లేక ఇట్లాంటి వాళ్ళ కోసం పోలీసులు కేసులు గట్టిగా ఉండేది.
ఏ సరే మరి ఇప్పుడు ఆహా నీకు వాళ్ళిద్దరు ఇష్టం ఒప్పుకుంటా అంటున్నావు, మరి మీ ఆవిడకి ఇష్టం లేదు కదా ఆవిడ ఉండడం.
అట్లా ఎట్లా మేడం?
ఆ
అరే నీకు
ఆ
అవసరం లేదు, అదే కదా.
ఒక ఇష్టం కూడా అమ్మాయికి ఇష్టం ఉండదా?
లేదు మేడం, నాకు ఇద్దరు కావాలి, లేకుంటే నేను వెళ్ళిపోతా నేను.
ఆవిడకి కూడా ఇద్దరు కావాలయ్యా.
ఆవిడ కూడా ఇద్దరు కావాలి, ఏం చేస్తావు
ఈవిడకి ఈవిడకి ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, తీసుకొస్తాం మేమే, చూపిస్తాం.
లాగి పెట్టి కొడతా ఇద్దరు అడుగుతారు.
ఇప్పుడు? నువ్వు అదే చెయ్యమ్మా,
నేను అదే చేస్తా, నేను అదే చేస్తాను, ఇప్పుడు నేను అదే చేస్తా.
ఇప్పుడు అదే చెయ్యి. ఏం సార్ అబ్బాయి ప్రాబ్లం, సైకలాజికల్ ప్రాబ్లం సార్ అది. చేసిన తప్పును సపోర్ట్ చేసుకుంటే
ఆ మేడం నాకు సైకాలజీ ఏం లేదు, కావాలంటే డాక్టర్ని పిలిపియండి.
ఇక్కడ డాక్టరే ఉన్నారు, ఇక్కడే ఉన్నారు డాక్టర్.
అక్కడ ఉంది డాక్టరే, మీకు తగ్గట్టే డాక్టర్ ఉన్నారు అక్కడ. ఏ డాక్టర్ని పిలిపించాలి నీకోసం ఇంకా?
ఏమనంటే ఇట్లా అంటారు సైకాలజీ అది ఇది అని.
నువ్వు ఆవిడతో ఉండడం అనేది మీ
అవునమ్మా,
ఆ తనంటే నాకు
ఆవిడకి ఇష్టం లేదయ్యా.
నార్మల్ గా ఆలోచించకపోవడం, నార్మల్ గా ఆలోచించకపోవడాన్ని
ఇష్టం, సేవ చేసింది మేడం. ఏది ఒక కాదు, ఇంకా ఎవరిని ఇష్టపడకూడదా?
నేను చేయలేదా మేడం? పెళ్లి చేసుకొని ఎన్ని
ఒక్కళ్ళని ఇష్టపడాలా?
అరే ఇష్టపడు బాబు, ఈవిడికి ఏదో న్యాయం చేసి ఇష్టపడు, లావణ్య
సంవత్సరాలు, ఇప్పుడు అంటే ఒక టూ ఇయర్స్ అయింది అంతే.
అట్లా ఎట్లా? నాకు తిను కావాలి, తను కావాలి, నాకు ఇద్దరు కావాలి.
పెళ్లి చేసుకో, నాకు ఇద్దరు కావాలంటే సరే నీకు ఇద్దరు కావాల్సినట్టు
ఓ హలో, ఇప్పుడు మీ ఆవిడకి ఆవిడ ఉండడం అనేది ఇష్టం లేదు, ఏం చేస్తావు?
లేదు నాకు అంతా సంబంధం లేదు మేడం, నాకు ఆమె కావాలి, ఈమె కావాలి, ఇద్దరు కావాలి, నాకు ఇద్దరితో ఉంటాను నేను.
ఇప్పుడు ఈవిడకి ఆవిడ ఉండడం అనేది ఇష్టం లేదయ్యా, అప్పుడు ఏం చేస్తావు?
అసలే ఈమె ఈమె ఆరోగ్యం బాగాలేదు మేడం, అట్లా నేను నడి మధ్యలో వదిలే నేను.
అమ్మ అతను సింపుల్ గా తెలుస్తున్నాడు కదా.
ఓయమ్మో,
ఇప్పుడు నువ్వు ఒకటి మేము ఎంత అరిచినా కూడా బాధ నీది, అర్థమైందా?
లేదండి,
బాధ నీది. ఇప్పుడు అతను చాలా సింపుల్ గా ఏమంటున్నాడంటే అడ్డంగా వాదిస్తున్నాడు.
ఆయన చూడు, ఈమె కొంట్లో బాగాలేదు, సేవ చేయడానికి ఆవిడ కావాలి, ఈవిడ కావాలి, ఆవిడ కావాలి.
అతనికి సైంటిఫిక్ గా కౌన్సిలింగ్ చేయడానికి కూడా అవ్వదు. అతను అడ్డంగా ఏ విను విను కౌన్సిలింగ్ అంటే ఇప్పుడు నువ్వు మాట్లాడకపోతే ఎవ్వరూ మాట్లాడరు.
సార్ నాకు అంతా బాగానే సార్, మీరు మధ్యలో ఇట్లా అనకండి సార్. ఆ
లేదండి, ఇప్పుడు నాకైతే ఇప్పుడు నేను ఆమె అయితే రావడానికి వీలు లేదు.
నా ఒకప్పుడు వస్తే ఏం చేస్తావు? అతను ఇద్దరు కావాలండి
రానియనండి, నేను ఇంట్లోకి
ఎందుకు రానియవు?
రానివ్వకపోతే అతను భయపెట్టడం కాదు
రానియను, నేను రానియను.
ఎందుకు రానియవు?
సేవ చేసినంత మాత్రాన ఆమెకు నెల నెలకు సాలరీ ఇచ్చినాం
ఆ ఎందుకు రానియవు? మరి ఎందుకు పెళ్లి చేసుకున్నావు?
అమ్మా, ఇక్కడ మాకు చెప్పడం కాదు, మీ ఆయనతో మాట్లాడు.
కదండి, జీతం ఇచ్చాం కదా, దానికి ఇంకా అయిపోయింది కదా.
అక్కడ చెప్పమ్మా, అక్కడ చెప్పు.
ఏమ్మా మాకు చెప్తావు
మరి ఎందుకు రావు చెప్పు నువ్వు?
జీతం ఇచ్చేసాం కదా, అవసరం లేదు, ఆమె రావద్దు అక్కడికి, ఇక్కడ రావద్దు.
ఆ ఎందుకు అవసరం లేదు? మరి పెళ్లి ఎందుకు చేసుకున్నావు? ఇద్దరు పిల్లలు ఎందుకు అన్నావు మరి నువ్వు?
కన్నము పిల్లలు కన్నప్పుడు నువ్వు నాతో నువ్వెందుకు చేసుకున్నావు అది నేను అడగాలి ఫస్ట్, నేను అడగాలి నిన్ను, పెళ్ళి ఎందుకు
కాదు ఎందుకు అన్నావు మరి అలాంటిదప్పుడు? ఆ తప్పు నువ్వు చేసినావు, నేను కాదు.
ఏం తప్పు చేసిందయ్యా?
చేసుకున్నావు? ఆ ఏం తప్పు చేసినా నా చూపి అక్కడ ప్రూఫ్ చూపి, అక్కడ కళ్ళ ముందు
మరి నేనే తప్పు చేసినా చెప్పు, మళ్ళీ ఇడికి వచ్చినావు నువ్వు.
అయ్యో
ఆ
కనిపిస్తుంది కదా, కళ్ళ ముందు కనిపిస్తుంది అక్కడ ఆమె ప్రెగ్నెంట్ చేసి ఉన్నది అక్కడ.
ఏ ఊరుకో, ఏం మాట్లాడుతున్నావు?
ఏం మాట్లాడుతున్నావు ఇప్పుడు?
కొంచెమైనా తెలివి ఉందా నీకు?
డిఎన్ఏ కాదు, ఇద్దరి మధ్యలో అక్కడ సర్టిఫికేట్ అది ఉంది అక్కడ, ఇంకా నన్నే దబాయిస్తున్నావా
నా తెలివి ఎవరికి ఉందయ్యా? ఎవరికి తెలివయ్యా?
ఇద్దరు పిల్లల్ని కన్నా మరి
నువ్వు?
పిల్లలకంటే
ఏయ్
ఇక్కడ
పిల్లలకంటే
పిల్లల్ని కన్నావు కదయ్యా, మరి ఇంకొక ఆవిడ ఆవిడతో సంబంధం పెట్టుకోవాలని నీకెలా
నీకుండాలి కదా.
ఎలా
అనిపించింది? బుద్ధి లేదా?
ఎందుకు పెట్టుకున్నా మేడం?
అనిపిస్తుంది నీకు?
ఆమెకి యాక్సిడెంట్ అయింది కదా పెట్టుకున్నా. ఏదో తప్పని
యాక్సిడెంట్ అయితే
కావాలని ఏమన్నా వెళ్ళి యాక్సిడెంట్ చేయండి అని చెప్పి
పరిస్థితిలో అలా జరిగింది అట్లా.
నేనేమైతే ఉన్నాను కదా, నేను చావలేదు కదా, నేను ఉన్నాను అక్కడ.
చేయించుకుందా ఏంటి?
నాకు తను కావాలి నువ్వు కావాలి అంత సంబంధం లేదు.
నా పిల్లలు ఉన్నారు, అట్లా అవసరం లేదు. ఆమె మూడు ముళ్ళు ఎందుకు వేసినావు?
మరి ఆమె ఉన్నప్పుడు మళ్ళీ మా చెల్లి మంచిది అని నువ్వు మంచి మంచి చీరలు ఇచ్చినావు, ఎందుకు ఇచ్చినావు మరి?
నువ్వు పెళ్ళి ఎందుకు చేసుకున్నావు? ఇద్దరు పిల్లల్ని ఎందుకు కన్నావు? ఇప్పుడు నన్ను మధ్యలో ఎందుకు వదిలేసావు?
అయ్యో
ఇప్పుడు మధ్యలో ఆమెను ఎందుకు తీసుకొస్తున్నావు?
కాదు, రెండు సంవత్సరాల నుంచి మా చెల్లి అన్నం పెట్టినావు, చీరలు ఇచ్చినావు, ఎందుకు ఇచ్చినావు మరి?
నేను ఒక సొంత చెల్లెలాగా ఒక మంచిగా చూసుకున్నాం అంత మాత్రాన.
ఆ అప్పుడు పని మరి ఇప్పుడు కూడా చూసుకో కదా సొంత చెల్లెలేక.
ఇప్పుడు నేను ఎట్లా చూసుకుంటా, ఎట్లా ఒప్పుకుంటా? నేను ఒక
ఇదేం
ఒప్పుకో, నువ్వు
పనమ్మాయి లాగా చూసినా
వితండ వాదన
ఒప్పుకోవాల్సింది.
నేను అలా ఒప్పుకోను, నేను ఒప్పుకోను, నేను ఒప్పుకోను, అసలు నేను ఒప్పుకోను.
నాకు అంతా తెలియదు, నాకు అంతా తెలియదు, నువ్వు ఒప్పుకోవాల్సిందే. ఉంటావా నువ్వు ఒప్పుకోకపోతే?
ఆవిడ పిల్లండి మేడం, ఆవిడ ఆవిడ మొహం కూడా చూద్దాం.
నేను ఉంటా, ఇట్లే ఉంటా.
బాబు. ఒక్క నిమిషం, ఏ అందగత్తె గురించి మీరు ఇంత పోట్లాడుతున్నారు?
ఉండు హరి, ఒక్క నిమిషం ఆగు.
ఒక్క నిమిషం అందగత్తె నీ పిలిచి చూద్దాం.
పిలవండి.
వామ్మో ఇంత ఫైట్ చేస్తున్నాడు ఏంటి? ఇంటికి వచ్చి
ఏం పేరు ఆవిడ పేరేంటి
కాదు మేడం,
చక్కగా
హరి?
నేను చెప్పాను మేడం, చెప్పండి
పనిచేసే వాళ్ళ గురించి
అతనికి ఒక్కడికి ఒక న్యాయం,
సార్, పేరు చెప్పా.
ఆమె పేరు సునీత అండి.
వాళ్ళ ఆవిడకు న్యాయం లేదు. అతను అనుకున్నదే న్యాయం, అతను అనుకున్నదే తప్పు.
అంతే, నేను అనుకునేదే న్యాయం. అంటే మీరు మీరు చెప్తే మేము వినాలి ఇక్కడ.
ఎలా మరి ఫస్ట్ నుంచి ఇంతేనా, ఇప్పుడే ఇలా తయారయ్యాడు ఈయన?
మధ్యలో అండి నాకు యాక్సిడెంట్ అయినప్పటి నుండి ఇలా తయారయ్యాడు బాగా.
నువ్వు మాట్లాడకు, నువ్వు మధ్యలో, అర్థమవుతుందా?
నేను మాట్లాడతా ఇప్పుడు, నాకు న్యాయం కోసం వచ్చిన ఇక్కడ, నేను న్యాయం కోసం వచ్చిన కాబట్టి నేను మాట్లాడతా.
ఎందుకు మాట్లాడతావు?
నేను ఏం తప్పు చేయలే నీలాగా.
నేనేదో పెద్ద తప్పు చేసి వచ్చిన.
ఏ నువ్వు చేసిందే తప్పయ్యా.
ఏం తప్పు చేసినా మేడం నేను?
తప్పు చేసి మళ్ళీ తప్పు చేయలేదు తప్పు చేయలేదు అంటున్నావు.
ఆ చెప్పండి, ఏం తప్పు చేసినా నేను?
భార్య ఉండగా ఇంకొకరితో ఉండడం అనేది తప్పు కాదా?
నువ్వు ఈ తప్పు చేసినా అని చెప్పు, నేను ఇప్పుడే ఒప్పుకుంటా తప్పని.
అరే బాయ్ తప్పే బాబు, తప్పే.
ఏం చెప్పండి మీరు?
లేకపోతే లా ప్రకారం తప్పే. ఆగు, ఆవిడకి ఆ మహాతల్లి ఎవరు, ఆవిడ కూడా పిలిచిన.
ఆవిడ పేరేంటమ్మా?
సునీత అండి.
అమ్మా ఆ సుందరిని పిలవండి.
పిలవండి అమ్మా.
అమ్మా సునీత రా.
ఇప్పుడు సమయానికి ఎందుకు?
అందరికీ నమస్కారం. నేనండి మీ sreevani. హిట్ టీవీలో ప్రసారం అవుతున్నటువంటి Idi Katha Kadhu Jeevitham కార్యక్రమానికి మీరు చూపించేటటువంటి ఆదరాభిమానాలకి మేము ఎప్పుడు కృతజ్ఞులై ఉంటాం. Idi Katha Kadhu జీవితంతో పాటు మీకు నచ్చినటువంటి కాంటెంట్ ని యూట్యూబ్ కంటే వన్ వీక్ ముందుగా చూడాలి అంటే మీరు hit tv app లో చూడొచ్చు. దానికి మీరు చేయాల్సిందల్లా ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్ లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవడమే, అది కూడా ఫ్రీగా.